Telugu Desam party స్థాపన నుంచి నేటి వరకు ఎప్పుడూ లేని విధంగా కడపలో మహానాడు ఏర్పాటు చేస్తున్నామని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డెప్పగారి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గ్రీన్ ఎనర్జీ విషయంలో దేశంలోనే రాష్ట్రం మొదటి స్థానంలో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని ఆయన అన్నారు. కరెంటు ఛార్జీలు కూడా తగ్గిస్తామని ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటన పట్ల హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి దావోస్ పర్యటన ద్వారా ప్రపంచ కంపెనీలు అన్ని ఆంధ్రప్రదేశ్కు వస్తున్నాయని అన్నారు. అభివృద్ధి కార్యక్రమాలు, IT రంగాలను అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఎలక్ట్రానిక్ బస్సుల ద్వారా ఆర్టీసీని మరింత బలోపేతం చేస్తామని అన్నారు. వాట్సాప్ యాప్ ద్వారా 161 సేవలు ప్రజలకు సెల్ ఫోన్లో సాధ్యమవడం ప్రపంచంలోనే మొదటిసారి ఏపీలో జరిగిందన్నారు. సూపర్ 6 పథకాల అమలుపై వైసీపీ అవాకులు చెవాకులు పెడుతున్నదని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు గోవర్ధన్ రెడ్డి, హరిప్రసాద్ మాట్లాడారు.
కడప జిల్లా వాసులకు, రాయలసీమ వాసులకు పసుపు పండగ ఈ సంవత్సరం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని కడపలో అత్యంత వైభవంగా మహానాడు కార్యక్రమాన్ని జరపబోతున్నాం. ఈ శుభవార్త తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకే కాకుండా కడప జిల్లా ప్రజలు, రాయలసీమ వాసులకు అందరికీ తెలియజేసేదానికే ఈరోజు మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. నిన్న తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సమావేశంలో కడప జిల్లాలో మహానాడు నిర్వహించాలని మే 27, 28, 29 3 రోజులు ఘనంగా ఎన్టీఆర్ గారి జన్మదినాన్ని జరుపుకోవాలా, మహానాడు జరుపుకోవాలని చెప్పి పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగా కడపలో నిర్వహించడం ఒక గొప్ప చరిత్ర. 82లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత వ్యవస్థాపక అధ్యక్షులు వారి జన్మదినాన్ని కానీ మహానాడు కానీ కడప జిల్లాలో ఎప్పుడు జరగల. మొదటిసారి 43 సంవత్సరాల తర్వాత కడప జిల్లాలో జరగడం, కడప జిల్లాలో ఉమ్మడి జిల్లాలో 10 సీట్లకు గాను 7 సీట్లు తెలుగుదేశం పార్టీ దాదాపు 20 సంవత్సరాల తర్వాత గెలుపొందడం, దానికి గౌరవంగా బహుమానంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఉత్తేజపరిచేదానికి వాళ్ళకందరికీ కూడా ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. చరిత్రలో నిలిచిపోయే మహానాడు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఈ 42 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ మహానాడు కడపలో ఎప్పుడు నిర్వహించాల. తిరుపతిలో జరిగింది, అనంతపురంలో జరిగింది, కర్నూలులో జరిగింది, కానీ రాయలసీమలో కడపలో ఎప్పుడు జరగలే. మేము ఒకటే చెప్పాం, కడపలో జరపాలి సార్, రాయలసీమలో నడిబొడ్డున కడప ఉంది, అన్ని ఏర్పాట్లు సౌకర్యాలు కూడా ఉన్నాయి, ఘనంగా జరుపుకోవాలని చెప్పి చెప్పంగానే ముఖ్యమంత్రి గారు వెంటనే నిర్ణయం తీసుకోవడం చాలా శుభపరిణామం. త్వరలో దాని మీద రాష్ట్ర పార్టీ కూడా మహానాడు కమిటీ ఏర్పాటు చేస్తుంది. కమిటీ ఏర్పాటు అయిన తర్వాత స్థలాన్ని ఎక్కడ నిర్వహించాలనేది డిసైడ్ చేస్తాం. రకరకాల ప్రతిపాదనలు ఉన్నాయి. అన్నీ చూసిన తర్వాత అనువైన స్థలాన్ని ఏర్పాటు చేసి, అనువైన స్థలాన్ని సెలెక్ట్ చేసి మహానాడును ఘనంగా నిర్వహిస్తాం. అదేవిధంగా ఆ రోజు కడపలో ముఖ్యమంత్రి గారు కడప జిల్లా వాసులకు కూడా మంచి శుభవార్త ఇస్తారని ఆశిస్తున్నాం. వారికి ఇప్పటికే వారి చెవిలో కొన్ని ప్రతిపాదనలు కూడా పెట్టాం. తప్పకుండా కడపలో సీటు గెలిపించిన దానికి గాను బహుమానంగా చేస్తారని చెప్పి మహానాడు సందర్భంగా కూడా ఆశిస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఎప్పుడు కూడా చరిత్రలో ఎప్పుడు జరగలేదు. 102వ జయంతి ఎన్టీ రామారావు గారిది. ఇది ఒక పెద్ద తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద పండుగ, పసుపు పండుగ. ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని కడపలో నిర్వహించడం కూడా కడప జిల్లా వాసులకు ముఖ్యంగా ఒక గౌరవం. తొందరలో 4వ తేదీ ఇన్ఛార్జ్ మంత్రి గారు వస్తున్నారు కడపకు. వారితో కూడా కూర్చొని మిగిలిన శాసనసభ్యులు అందరినీ పిలిచి ఎక్కడ స్థలాన్ని ఎక్కడ డిసైడ్ చేస్తాం ఏమి అని చెప్పి వారితో కూడా చర్చించిన తర్వాత అన్నీ కూడా ఏర్పాట్లన్నీ కూడా మొదలు పెడతాం. ఇది ఒక మంచి కార్యక్రమం, కడప జిల్లాకు ఒక పెద్ద దక్కే పెద్ద గౌరవంగా భావిస్తూ ఉంటాం. అంశాలపై చర్చకు వచ్చినప్పుడు సంక్షేమ కార్యక్రమాల విషయంలో, సూపర్ 6 విషయంలో చాలా సుదీర్ఘంగా ముఖ్యమంత్రి గారు పాలిట్ బ్యూరోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పటికే పెన్షన్ 4,000 రూపాయలు దేశంలో ఏ రాష్ట్రము కూడా అమలు చేయని విధంగా పెన్షన్ అమలు చేస్తున్నాం. మహిళలకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అమలు చేస్తున్నాం. అదేవిధంగా మిగతా కార్యక్రమాలైన మహిళలకు ఉచిత బస్సు కానీ, తల్లికి వందనం కార్యక్రమం కానీ, రైతు భరోసా కార్యక్రమం కానీ, మహిళలకు ఇచ్చే నెలకు 1,500 రూపాయలు, ఇవన్నీ కూడా సూపర్ 6లో భాగమైన కార్యక్రమాలన్నీ కూడా ముఖ్యంగా తల్లికి వందనాన్ని మే నుంచి ప్రారంభిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం మీద కూడా అధ్యయనం చేస్తున్నాం. 2-3 నివేదికలు వచ్చిన తర్వాత ఎలక్ట్రికల్ బస్సెస్ అన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. దానివల్ల దాదాపు 20 నుంచి 25% ఖర్చు ఆదా అవుతుంది. ఈ విధంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా దశల వారీగా అమలు చేసేదానికి ఒక ప్రణాళికతో ముందుకు పోతా ఉంది ప్రభుత్వం. ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నారు ఏ కార్యక్రమాలు అమలు చేయడం లే అని చెప్పి. ఇవన్నీ కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. 6 నూరైనా 106 అయినా ఖచ్చితంగా దశల వారీగా సూపర్ 6 కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసి తీరుతాం. దావోస్ పర్యటనలో ప్రతిపక్షాలు మాట్లాడుతున్నదంతా అబద్ధం. 6,22,000 కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోయే 1-2 సంవత్సరాల్లో రాష్ట్రానికి వస్తున్నాయి. ప్రతిపక్షాలు ఏమీ మాట్లాడలేక అబద్ధాలనే నిజాలుగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ప్రజలు నమ్మొద్దండి. ఖచ్చితంగా రాబోయే 3 సంవత్సరాల్లో గ్రీన్ ఎనర్జీలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, ఐటీలో కానీ అన్ని రంగాల్లో రాష్ట్రం ముందుకు పోతా ఉంది. ఉద్యోగ కల్పన కూడా దీని ద్వారా జరుగుతుంది. ఇవన్నీ కూడా మహానాడులో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఒక్కసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఒక పండుగ వాతావరణంలో చరిత్రలో నిలిచిపోయే విధంగా మహానాడు జరిపేందుకు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా నడుం బిగించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. వాట్సాప్ గవర్నెన్స్ ప్రపంచంలోనే ఇంతవరకు ఎక్కడా లేదంట ఆ విధానం. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాడు. రాబోయే 6 నెలల నుంచి సంవత్సరం లోపల దాదాపు 500 కార్యక్రమాలు వాట్సాప్ ద్వారా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాడు. ఇది ఈ ప్రభుత్వ పనితీరుకు ఐటీని పూర్తిగా అందిపుచ్చుకొని ప్రజలకు ఇచ్చే సౌకర్యం ఇది.
మహానాడు ఎక్కడ జరిగినా కూడా కుటుంబ సభ్యులందరూ కూడా పండగ వాతావరణం జరుపుకోవాలనే ఉద్దేశంతో ప్రతి చోటికి ఎక్కడ జరిగితే అక్కడికి దాదాపుగా ఒక వారం ముందు వెళ్తూ అక్కడ 3 రోజులు ఉండి మహానాడును దిగ్విజయంగా పూర్తి చేసుకొని తిరిగి వారి వారి స్వస్థలాలకు వస్తాము. మాకు రాగద్వేషాలు, మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే. ఎందుకంటే 82 నుంచి కూడా మీతో మేము ప్రయాణం చేస్తూనే ఉన్నాం. ఎక్కడ కూడా పొరపచ్చలు మీతో తప్పకుండా మేము మీ అందరి సహాయ సహకారాలు తీసుకొని దీన్ని విజయవంతంగా రాష్ట్ర ప్రజలకు కాదు తెలంగాణ ప్రజలకు, యావత్ భారతదేశాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా తొంగి చూడాలి, కడపలో ఏమి జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, అటువంటి విధంగా దీన్ని ఆనాడు జరుపుతామని చెప్పి తెలియజేస్తాం.
పోలిట్ బ్యూరో సమావేశంలో గౌరవనీయులు జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నారా లోకేష్ మంత్రివర్యులు, జనరల్ సెక్రటరీ, పోలిట్ బ్యూరో సభ్యులు అందరికీ కూడా కడప జిల్లా వాసుల తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా కడప జిల్లాలో మహానాడు జరిపిన దాఖలాలు లేవు. మొట్టమొదటిసారిగా కడప జిల్లాలో ఎన్టీ రామారావు గారు అంటే ఒక పెద్ద అభిమానం. ఆ రోజు బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి, అటువంటి మహానాయకునికి 102వ జయంతి జరపడం కూడా నిజంగా కడప జిల్లా వాసుల ప్రజలకైతేనేమి కార్యకర్తలు అందరూ కూడా అదొక మంచి శుభపరిణామం. అందుకోసం వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తూ ప్రతి ఒక్క కార్యకర్త కూడా నా సొంత పని అని చెప్పి అందరూ కూడా దీంట్లో పాల్గొని గతంలో ఎక్కడా జరగని విధంగా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.